ఇంట్లో ఈ దిశలో పరిగెత్తే 7 గుర్రాల ఫోటోను పెడితే పట్టిందల్లా బంగారమే, మీకు తిరుగుండదు. vastu శాస్త్రం ప్రకారం గుర్రం చిత్రాలు ఓ శక్తివంతమైన పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయని నమ్మకం ఉంది. ఇందులో ముఖ్యంగా ఏడుగురు పరిగెత్తే గుర్రాలు ఉండే చిత్రాన్ని ఇంట్లో పెట్టడం ఎంతో శుభదాయకం. ఇది విజయం, ధైర్యం, శ్రమ, పురోగతి, ఆర్థిక సమృద్ధికి సూచనగా పరిగణించబడుతుంది. ఈ చిత్రాన్ని సరిగ్గా ఉంచితే మన జీవనశైలి మెరుగవుతుంది, మంచి ఫలితాలు లభిస్తాయి, నిలిచిపోయిన పనులు కదులుతాయి. ఈ ఏడుగురు గుర్రాలు ముందుకు పరిగెత్తుతున్నట్లుగా ఉండాలి. అంటే గుర్రాలు మన గదిలోనికి వస్తున్నట్లు, బయటికి పోతున్నట్లుగా ఉండకూడదు. దీనిని ముఖ్యంగా ఇంటి తూర్పు గోడపై ఉంచడం ఉత్తమమని vastu నిపుణులు చెబుతున్నారు. ఇది సూర్యుడి ప్రభావం ఉన్న దిశ కాబట్టి శుభ ఫలితాలు అందుతాయని నమ్మకం. అదేవిధంగా వ్యాపార స్థలాల్లో దక్షిణ దిశ ఉత్తమమైనదిగా భావించబడుతుంది. ఇది పేరు ప్రఖ్యాతులను, లాభాలను పెంచుతుంది. ఈ చిత్రాన్ని పెట్టేటప్పుడు ఒక విషయం గమనించాలి. అది కిటికీల దగ్గర, బాత్రూం ఎదురుగా లేదా ద్వారం వెంట ఉంచకూడదు. ఈ స్థానాల్లో ఉంచడం వల్ల శక్తి సరిగా ప్రసరించదని vastu చెబుతోంది. అలాగే గుర్రాలు నీటిపై పరిగెత్తుతున్నట్లు ఉన్న చిత్రాలు ఎంచుకోవడం మంచిది. అంటే వాటి కాళ్ల కింద అలలు కనిపించాలి. ఇది జీవితంలో ప్రవాహం, ముందుకు సాగే దిశను సూచిస్తుంది. ఇంట్లో లేదా కార్యాలయంలో గుర్రపు విగ్రహాలను కూడా పెట్టవచ్చు, ముఖ్యంగా రాగి లేదా వెండితో చేసిన వాటిని. ఇవి సంపద ప్రవాహానికి దోహదపడతాయి. కొందరు చేపలు లేదా ఇతర శుభప్రతీకలను కూడా ఉంచుతారు. కానీ గుర్రపు ప్రతిమలు లేదా చిత్రాలు జీవితాన్ని వేగంగా ముందుకు నడిపించడానికి ప్రసిద్ధి. అంతేకాకుండా 7 అనే సంఖ్య హిందూ సంప్రదాయంలో ఎంతో పవిత్రంగా భావించబడుతుంది. సప్తఋషులు, ఇంద్రధనస్సు రంగులు, సప్త స్వరాలు వంటి ఎన్నో విషయాల్లో ఈ సంఖ్య విశేషం. అందుకే ఏడుగురు గుర్రాల చిత్రాన్ని ఉంచడం ప్రత్యేక శుభం తీసుకొస్తుంది. సక్రమంగా ఈ చిత్రాన్ని ఉంచడం వల్ల ఇంట్లో ప్రేమ, శాంతి, ఐక్యత ఏర్పడుతుంది. పని, చదువు, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. కాబట్టి మనం ఈ చిత్రాన్ని ఎక్కడ ఉంచుతున్నామో, ఏ దిశ చూసేలా ఉంచుతున్నామో, అది పరిగెత్తే గుర్రాలా, నిల్చున్న గుర్రాలా అన్నది గమనించాలి. ఇవన్నీ పాటిస్తే మన ఇంట్లో శుభాలు కలగడమే కాక జీవితాన్ని మలుపు తిప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.